నమస్కారం అందరికీ. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివయ్యకు మహాశివరాత్రి రోజున ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మందార పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. ఇలా పూజించడం వల్ల జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే 1000 గోవులను దానం చేసే అంత ఫలితం వస్తుంది. ఒక్క తామర పువ్వుతో శివుడిని పూజిస్తే 1000 బిల్వదళాలతో పూజించినంత పుణ్యం వస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలల్లో ఉమ్మెంత పువ్వు ఒకటి. ఉమ్మెంత పువ్వుతో శివుడిని పూజిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెల రోజులలో తీరాలి అంటే ఉమ్మెంత పువ్వుతో శివుడిని పూజిస్తే మీ కోరికలు నెల రోజులలో తీరుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు విరజాజి పూలతో శివయ్యను పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మల్లె పువ్వుతో శివయ్యను పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే మల్లెపూలతో శివయ్యను పూజిస్తే వాహన యోగం కలుగుతుంది. సన్నజాజులతో శివుణ్ణి పూజిస్తే వివాహ యోగం సిద్ధిస్తుంది. గులాబీ పూలతో శివుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలు అనుభవిస్తారు. శంకు పుష్పాలు, తామర పూలతో శివుణ్ణి పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. పారిజాత పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. శివయ్యను పంచామృతంతో శివుణ్ణి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. శివునికి ఇష్టం లేని పువ్వులు అంటే పూజకు పనికిరాని పూలు ఏంటంటే సంపంగి పుష్పాలు, బంతి పూలు, తులసిమాలతో శివుణ్ణి పూజించరాదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.